నవరాత్రుల సందర్భంగా రాజమండ్రిలో గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేసి భక్తులకు పూజలు అందిస్తున్నారు. కొంతమంది ప్రకృతి హితమైన గణేశుడి ప్రతిరూపాలను ఏర్పాటు చేశారు. రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద పసుపు కుంకుమతో ఏర్పాటు చేసిన విగ్రహం ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తుంది. ఈ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
చవితి అంటేనే ప్రకృతి పండగ, ప్రకృతితో మమేకం అవడం. అయితే నేడు వింత పోకడలకు పోయి ఆ, పాస్తా పైరస్ విగ్రహాలను పెట్టి ప్రకృతితో పాటు నీరుని కూడా కలుషితం చేస్తున్నారు. అయితే ఇక్కడ పుష్కరాల ఘాట్లో జక్కంపూడి రాజా గారు ఏర్పాటు చేసిన ఈ విగ్రహం ప్రకృతికి ప్రకృతితో మమేకమయ్యే విగ్రహం. ఇక్కడ అనేక ఇలాంటి ప్రకృతి హితమైన విగ్రహాలను ఏర్పాటు చేస్తూ పలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఒకసారి ఆయన అడిగి ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతలు ఏంటో ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రాజా గారు, ఏంటి ఈ విగ్రహం ప్రత్యేకత ఏంటి?
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి వినాయకుడు అనగానే అందరికీ కూడా సుఖాలని, సంతోషాలని, ఆనందాన్ని ఇచ్చేటటువంటి గొప్ప దేవుడు. ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా ఏ రకమైనటువంటి విఘ్నాలు రాకుండా ఉండడం కోసం వినాయకుడికి పూజించి ఆ కార్యక్రమాలను ప్రారంభిస్తూ ఉంటాం. మరి రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ అనేటువంటి ఒక స్థా సంస్థని స్థాపించి పుష్కరాల ఘాట్లో గడిచినటువంటి పదిహేను సంవత్సరాలుగా ప్రతి ఏడాది కూడా ఎంతో ఘనంగా రాజమండ్రిలోనే కాకుండా యావత్ గోదావరి జిల్లాలో ఒక ప్రత్యేకతతో కూడుకున్నటువంటి కార్యక్రమం నిర్వహించేటట్టుగా ఇక్కడ నడుస్తూ ఉంది. మరి బైరాజ్ ప్రసాద్ రాజు గారు చైర్మన్గా, అలాగే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వ్యవస్థాపక అధ్యక్షులుగా, చాలామంది భక్తుల యొక్క సహకారంతో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అని అంటే, ఏదైతే పొల్యూషన్కి తావు లేకుండా, అవకాశం ఇవ్వకుండా ప్రతి ఏడాది కూడా ఏదో రకమైనటువంటి వస్తువుతో వినాయకుడిని తయారు చేయడం, గతంలో నాణాలతో తయారు చేయడం జరిగింది. అలాగే గాజులతో సౌభాగ్య వినాయకుడిని తయారు చేయడం జరిగింది. అట్లనే అతిపెద్ద లడ్డూని పెట్టి రెండుసార్లు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా స్థానాన్ని సంపాదించుకోవడం జరిగింది. మరి ఈ ఏడాది కూడా సహజంగా మనం హిందూ ధర్మంలో ఏ కార్యక్రమం చేసినా సహజంగా పసుపు కుంకుమ అనేటువంటిది ఉపయోగిస్తూ ఉంటాం. మరి ఇవాళ అన్నిటికీ సౌభాగ్యం కల్పించేటటువంటి ఆ యొక్క పసుపు కుంకుమని ఉపయోగించి ఇవాళ వినాయకుడిని సృష్టి చేయడం జరిగింది. సో సృష్టి గణపతి, హైందవ గణపతి అనేటువంటి పేరుతో ఇవాళ పుష్కర్ ఘాట్లో ఈ ఏడాది వినాయకుడు వెలిసారు. మన అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క దర్శనాన్ని తీసుకుని మరి తీర్థ ప్రసాదాలను తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరి ప్రార్థిస్తా ఉన్నాం. ప్రత్యేకించి hmtv ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
అయితే ఇక్కడ మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే కనుక పసుపు కుంకుమతోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పసుపు కుంకుమ వినాయకుడిని నీటిలో నిమగ్నం చేసినట్లయితే కనుక ప్రకృతి హితంగా కూడా ఉంటుందని ఇక్కడ ఏర్పాటుకులు చెప్తున్నారు. ప్రతి సంవత్సరం ప్రకృతికి అనుకూలంగా బుక్స్తో కానీ పెన్స్తో కానీ ఇలా వివిధ రకాల వస్తువులతో కూడా వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం పసుపు కుంకుమతో ప్రతిష్ఠించారు. అయితే దీన్ని నిమగ్నం చేయడం వల్ల ప్రకృతికి ఎటువంటి హాని ఉండదని ప్రకృతి ప్రేమికులు కానీ ఇక్కడ ఏర్పాటుకులు కానీ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv, రాజమండ్రి.